Hi friends, welcome back to Notification Adda YouTube channel. Friends, defence of ministry Indian Navy నుంచి సివిలియన్ భర్తీ కోసం అయితే ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో టోటల్ వచ్చేసి నైన్ సిక్స్టీ ఖాళీలు ఉన్నాయని వాళ్ళు వివరంగా చెప్పడం జరిగింది. అందులో టూ టైప్స్ ఆఫ్ పోస్టులను అయితే వాళ్ళు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Group B non gazetted and group C non gazetted. Group B and group B group C అంటే ఇందులో ఓన్లీ ట్రేడ్స్మెన్. టోటల్ వచ్చేసి అరవై రకాల గ్రూప్ సి ట్రేడ్స్మెన్ పోస్టులు అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. అయితే మీరు ఈ వేకెన్సీ గురించి, ఈ పోస్టుల గురించి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, దీని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటిది, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, దీనికి ఏమైనా ఫిజికల్ ఈవెంట్ అవసరమా, ఇంకా మెడికల్ టెస్ట్ అవసరమా అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు వేచి చూడండి. స్టార్ట్ మనం చూసుకుంటే ఇండియన్ నేవీ నుంచి total tradesmen and group B అని చెప్పుకున్నాం కదా, అందులో టోటల్ వేకెన్సీ వచ్చి తొమ్మిది వందల అరవై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. ఇది నోటిఫికేషన్ ఫేక్ అయితే కాదు, ఇది ఇండియన్ గవర్నమెంట్ నుంచి వచ్చిన notification. Indian Navy civilisation entrance test అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకుంటే group B non gazetted post, దీని యొక్క బేసిక్ శాలరీ వచ్చేసి సెవెంత్ పే సెవెంత్ ఏదైతే సెవెంత్ పే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుందో దాని స్కేల్ ప్రకారం అయితే ఇవ్వడం జరుగుతుంది. Starting thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred వరకు దీని యొక్క శాలరీ ఉంటుందని వాళ్ళు వివరించారు. అదే కాకుండా నేమ్ ఆఫ్ పోస్ట్, గ్రూప్ బిలో ఏ రకాల పోస్టులు ఉన్నాయి, అందులో ఎన్ని టైప్స్ ఉన్నాయి అనే గురించి ఇక్కడ మాట్లాడుకుంటే chargeman workshop, chargeman factory, senior draughtsman electrical, senior draughtsman mechanical, senior draughtsman construction, senior draughtsman cartographic, senior draughtsman armament అని ఈ టైప్స్ ఆఫ్ పోస్ట్ అయితే వాళ్ళు వివరించారో. ఏ పోస్ట్కి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎంత ఉంది అనే దాన్ని కూడా వీళ్ళు ఈ విధంగా ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ అయితే చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, చార్జ్మెన్ వర్క్షాప్కి అయితే టోటల్ అన్రిజర్వ్డ్కి అయితే ట్వెల్వ్ పోస్ట్ అని, ఎస్సీకి త్రీ, ఎస్టీకి టూ, ఓబీసీకి ఫోర్, ఈడబ్ల్యూఎస్ వన్, టోటల్ వచ్చి ట్వంటీ టూ వేకెన్సీ ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకైతే వన్ పోస్ట్ అయితే ఇవ్వడం ఇక్కడ వాళ్ళ కోసం అయితే సపరేట్గా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే chargeman factory, chargeman factory total వచ్చేసి ట్వంటీ ఖాళీలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉన్నారో వాళ్ళకైతే వన్ పోస్ట్ అయితే డివైడేషన్ చేశారు. సీనియర్ డ్రాఫ్ట్ ఎలక్ట్రికల్ కోసం నూట నలభై రెండు పోస్టులు, సీనియర్ డ్రాఫ్ట్ మెకానికల్ కోసం twenty six, senior draftsman construction కోసం twenty nine, senior draftsman cartographical పదకొండు, senior draftsman armament fifty. Total ఇది ఈ ఇన్ని పోస్టులు ఏదైతే ఉన్నాయో ఈ మొత్తం మాత్రం గ్రూప్ బి మా గ్రూప్ బిలో మాత్రం వస్తుంది. అదే గ్రూప్ సి గురించి మనం చూసుకుంటే ఇది ట్రేడ్ మెన్ అండి. ట్రేడ్ మెన్లో దీని యొక్క బేసిక్ శాలరీ వచ్చేసి, ఇది కూడా నాన్ గెజిటెడే, దీని యొక్క బేసిక్ శాలరీ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ నుంచి fifty six thousand nine hundred వరకు దీనికి ఒక శాలరీ ఉంటుందని వాళ్ళు ఫస్టే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ఇందులో కమాండ్ వైజ్ అయితే ఇచ్చారు. ఈస్టర్న్ నావల్ కమాండ్ అని, వెస్టర్న్ నావల్ కమాండ్ అని, సౌత్ నావల్ కమాండ్ అని. Eastern Naval Command Mumbai side, Western Naval Command sorry Eastern Naval Command ఇది కోల్కతా సైడ్, వెస్టర్న్ అయితే ముంబై, సౌతర్న్ అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. అదే డివై కేటగిరీ వైజ్ కూడా వీళ్ళు డివైడేషన్ చేశారు. అందులో ఈస్టర్న్ కమాండ్లో టోటల్ వచ్చేసి నైన్ వేకెన్సీ ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. వెస్టర్న్ నావల్ నుంచి అయితే five sixty five, southern naval command నుంచి అయితే ఫిఫ్ థర్టీ సిక్స్, టోటల్ వచ్చేసి six one zero six one zero plus అక్కడ గ్రూప్ బిలో వచ్చారు కదా, మొత్తం కలిపి తొమ్మిది వందల అరవై తొమ్మిది పోస్టులు అయితే పోస్టుల కోసం భర్తీ కోసం అయితే వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అదే ఇదే కాకుండా ఎవరైతే హ్యాండిక్యాప్డ్ ఉంటారో, bench mark permanent bench mark ఎవరైతే అంగవైకల్యం కలిగిన ఉన్నారో వాళ్ళ కోసం కూడా కొన్ని కొన్ని పోస్టులను వాళ్ళకు వాళ్ళ కోసం కేటాయించడం జరిగింది. చార్జ్మెన్ చా ఒకవేళ మనం చూసుకుంటే చార్జ్మెన్లో వాళ్ళు అతను జాబ్ చేయాలి అనుకుంటే, అందులో అప్లికేషన్ ఇవ్వాలనుకుంటే అతను ఏ కేటగిరీ డిజాబిలిటీ ఏ ఉండాలో, అందులో ఏ కేటగిరీ ఉండాలో ఇక్కడ వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఎవరైనా ఉంటే దీనికి ఒక వివరంగా చూసుకోవచ్చు. దీని యొక్క ఓపెనింగ్ డేట్ వచ్చేసి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ డేట్ వచ్చేసి eighteen December twenty third two thousand twenty three నుంచి స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అయిపోయింది. క్లోజింగ్ డేట్ వచ్చేసి thirty first December two thousand twenty three. దీని యొక్క వెబ్సైట్ వచ్చేసి W W W dot join Indian navy dot gov dot in. ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే నేమ్ ఆఫ్ పోస్టెస్ అంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్లో మనకు ఒకటే ఏజ్ లిమిట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇందులో అలానే కాదు, ఇందులో ప్రతి ఒక్క పోస్ట్కి వేరే వేరే రకరకాల అంటే వేరే వేరే విధంగా ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. చార్జ్మెన్ చార్జ్మెన్కి వచ్చేసి chargeman chargeman factory, workshop and factory ఈ రెండు రకాల పోస్టులకి అయితే వాళ్ళు ఏజ్ లిమిట్ ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్య ఉండాలని చెప్పడం జరిగింది. అంతేకాకుండా senior draftsman electrical, senior draftsman mechanical, senior draftsman construction, senior draftsman cartographic, senior draftsman armament ఈ ఈ అన్నింటికి వాళ్ళ ఏజ్ లిమిట్ వచ్చేసి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలని చెప్పడం జరిగింది. ట్రేడ్మెన్కి అయితే ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఉండా ఉండాలని వాళ్ళు ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీరు మ్యాక్సిమం యాక్చువల్గా చూస్తూనే ఉంటారు. ఒక నోటిఫికేషన్ వచ్చిందంటే ఒక దాని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఓన్లీ టెన్ ఆ టెన్ ప్లస్ టూ ఈ విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ అంటే ఇందులో మనకు బీఎస్సీలో మనం ఏ కోర్స్ అయితే తీసుకున్నాం, బీఎస్సీనా, బీజెడ్సీనా, బీఏనా, దాన్ని బట్టి కూడా ఈ పోస్ట్లో డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చార్జ్మెన్ వర్క్షాప్ మనం అప్లికేషన్ ఇవ్వాలనుకుంటే దాని యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచులర్ ఆఫ్ సైన్స్ డిగ్రీ, అందులో physics, P C M, physics, chemistry, maths. ఈ ఎవరైతే ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ నుంచి పాస్ అయి అయిన వారు ఉన్నారో, ఈ గ్రూప్లో గ్రూప్ నుంచి ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వాళ్ళు మాత్రం దీనికి ఎలిజిబిలిటీ, దీనికి క్వాలిఫికేషన్ అర్హులని చెప్పడం జరిగింది. అంతేకాకుండా డిప్లొమా డిప్లొమా చేసిన వాళ్ళు అందులో కెమికల్ ఇంజనీరింగ్ గురించి కెమికల్ ఇంజనీర్ గురించి ఎవరైతే కోర్స్ చేశారో వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ అని చెప్పడం జరిగింది. అలా అదేవిధంగా చార్జ్ మెన్ అది చూసుకుని అది కూడా పీసీఎం, నెక్స్ట్ వచ్చేసి diploma, diploma electrical, electronics, mechanical రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని అర్హులు. ట్రేడ్స్మెన్ ట్రేడ్స్మెన్ గురించి మనం చూసుకుంటే ఇది గ్రూప్ సి అని నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాను. గ్రూప్ సి దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ స్టాండర్డ్ అండి. Tenth class minimum tenth class pass అంటే చాలు, దీనికి మనం అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్స్ వచ్చేసి ఏజ్ రిలాక్స్ వచ్చి ఎవరైతే హ్యాండిక్యాప్డ్ అయితే ఉన్నారో వాళ్ళు కూడా ఏజ్ రిలాక్స్ క్యాస్ట్ పరంగా వాళ్ళకు రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్టీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ గ్రూప్ బిలో, అదే గ్రూప్ సిలో అయితే వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చాడు. గ్రూ O B C O B C three years, group below అయితే త్రీ ఇయర్స్, గ్రూప్ సిలో అయితే త్రీ ఇయర్స్. ఈ విధంగా వాళ్ళు డివైడేషన్ అయితే చేశారు. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఓకే, ఇదంతా బాగానే ఉంది. మనం ఈ ఎగ్జామ్ రాయడానికి ఏ విధంగా ఏం చదువుకోవాలి, సబ్జెక్ట్ ఏంటిది అనే విషయాన్ని గురించి ఎన్ని టైప్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్ ఎన్ని వస్తాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి అనే విషయాన్ని మనం ఇక్కడ చూసుకుంటే టోటల్ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్ అయితే మీకు రావడం జరుగుతుంది. సబ్జెక్ట్ వైజ్గా మనం చూసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ జనరల్ ఇంటెలిజెన్స్ నుండి twenty five questions, general awareness నుంచి ట్వంటీ ఫైవ్, క్వాంటిటీ ఆప్టిట్యూడ్ నుంచి twenty five, English language twenty five, total వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్. టైం డ్యూరేషన్ వచ్చి మనకు నైంటీ మినిట్స్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. ట్రేడ్స్మెన్లో మీకు చెప్పాను కదా, మొత్తం అరవై పైన అరవై పైన దీన్ని ఒక కేటగిరీస్ ఉన్నాయని చెప్పాను కదా. ట్రేడ్స్మెన్లో మీరు మీకైతే ఏదైతే ఇష్టం ఉంటుందో అందులో అయితే మీరు సెలెక్ట్ చేసుకొని ఆ పోస్ట్ని అయితే మీరు చూజ్ చేసుకోవచ్చు. ఇందులో రకరకాల పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మీకు ఇంకా
పూర్తి డీటెయిల్ ఈ వీడియో గురించి పూర్తి డీటెయిల్ ఈ నేవీ ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్ మీకు కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు దీని గురించి ఇంకా వివరంగా వివరి వివరిస్తాను, క్లుప్తంగా వివరిస్తాను. ఇలాంటి నోటిఫికేషన్ గురించి, రాబోయే నోటిఫికేషన్ గురించి ఇలాంటి నా నోటిఫికేషన్ Adda అనే యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రతి ఒక్క వీడియోస్ని అప్డేట్ చేస్తూ ఉంటాను. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please share and subscribe, like చేయండి. జై హింద్, జై భారత్.